హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. అది ప్రభుత్వ భూమి అని పేర్కొంటూ నాలుగు వందల ఎకరాలలో పారిశ్రామిక పార్కును, అంటే IT industrial పార్క్ను నెలకొల్పడానికి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సుప్రీంకోర్టు చెక్ పెట్టినట్లయింది. ఈ నాలుగు వందల ఎకరాల భూమి హక్కులపై ఇప్పుడు తేలాల్సి ఉందని, ఆ భూమిలో ఎప్పటి నుండో పర్యావరణానికి సంబంధించి అటవీ భూమికి సంబంధించిన లక్షణాలు ఉన్నాయని సుప్రీంకోర్టు సాధికార కమిటీ ఇచ్చిన నివేదికను పరిగణలోకి తీసుకుంటూ ఆ వంద ఎకరాలలో కూల్చివేసిన చెట్లను యథాతథ స్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని, ఈ మొత్తం వ్యవహారంపై నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. దీంతో ఈ మొత్తం నాలుగు వందల ఎకరాలలో ప్రత్యేక IT పార్క్ను ఏర్పాటు చేయాలన్న తెలంగాణ ప్రభుత్వం నిర్ణయానికి గట్టి దెబ్బ తగిలినట్లయింది. ఈ మొత్తం భూముల వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తే ఎప్పుడో అరవై ఏళ్ల క్రితం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ భూములను ఆ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే ఆ నిర్ణయం ప్రకారం మొత్తం భూములను సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద ఇంతవరకు రిజిస్ట్రేషనే చేయలేదు. అవి సెంట్రల్ యూనివర్సిటీ భూములుగానే చలామణి అవుతూ ఉన్నాయి. ఆ పిమ్మట గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆ సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద కేటాయించబడిన భూముల్లో కొన్ని వందల ఎకరాలను వెనక్కి తీసుకుని అందులో పలు సంస్థలను, పలు కార్యకలాపాలకు భూమిని కేటాయించడం జరిగింది. ఆ అటు పిమ్మట ఈ నాలుగు వందల ఎకరాలను కూడా అదే సందర్భంలో క్రీడా ప్రాంగణాల అభివృద్ధికి ఒక ప్రైవేట్ సంస్థకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేటాయించింది. అయితే అది తర్వాత రాజశేఖర రెడ్డి దాన్ని రద్దు చేయడం, సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు ఆ రద్దు వ్యవహారాన్ని సమర్థించడంతో అది ప్రభుత్వానికి సంబంధించిన భూమి అని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. అయితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మాత్రం ఈ మొత్తం వ్యవహారంలో భూములకు సంబంధించిన సర్వే నిర్వహించాల్సి ఉందని, ఆ సర్వే నిర్వహించిన తర్వాతనే ఈ భూమి హద్దులు తేలుతాయని, అప్పటి వరకు తామేమీ చెప్పలేమని పేర్కొనడంతో పాటు ఈ నాలుగు వందల ఎకరాల్లో పర్యావరణానికి సంబంధించిన కొన్ని చెరువులు, కుంటలు వీటిని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని అక్కడ విద్యార్థులు, రాజకీయ పార్టీలు ఆందోళన చేయడంతో ఈ మొత్తం వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టుకు చేరిన తర్వాత సుప్రీంకోర్టు దీనిపై తీవ్రంగా స్పందిస్తూ నగరాలలో లంగ్ స్పేస్ ఉండాలని, ఇటువంటి గ్రీనరీ ఉండడం ఎంతో అవసరమని, దీనిని పూర్తిగా నాశనం చేయడాన్ని తాము సహించబోమని చెప్తూ సుప్రీంకోర్టు కొత్తగా నియమించబడుతున్న ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడుతున్న జడ్జి నేతృత్వంలోని బెంచి తీర్పిచ్చింది. జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని బెంచి చాలా తీవ్రమైన వ్యాఖ్యలే చేసింది. చేసింద ఒకవేళ తాము చెప్పింది చేయకపోతే అధికారులను అదే స్థలంలో నిర్బంధించేలా ఆదేశాలు ఇస్తామని కూడా తీవ్ర స్వరంతో హెచ్చరించింది. ఈ తీర్పిచ్చిన బెంచ్లోని జడ్జి ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కూడా ఆయన నియమితులు కాబోతున్నారు. దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఇప్పటికే వెలువడి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ భూములకు సంబంధించి వెంటనే పరిష్కారం లభించే అవకాశం కనిపించక తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ పార్కు యొక్క నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకున్నట్లే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం పుప్పాలగూడ వద్ద ఉన్న నాలుగు వందల యాభై ఎకరాలలో IT పార్క్ను, IT knowledge పార్క్ను అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నాలుగు వందల యాభై ఎకరాల్లో కూడా కొన్ని వివాదాలు ఉన్నాయి. ఈ నాలుగు వందల యాభై ఎకరాల్లో కొంత భూమి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించిన సొసైటీకి, అలానే కొంత భూమిని గతంలో శాసనసభ్యులకు, శాసనమండలి సభ్యులకు సంబంధించిన సొసైటీకి, అలానే గెస్టెడ్ ఆఫీసర్లు, నాన్ గెస్టెడ్ ఆఫీసర్లకు సంబంధించిన సొసైటీలకు కేటాయించారు. ఆ కేటాయింపుల్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది ఇటీవల. దానిపై ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం సరిగ్గా తీసుకోకముందే ఈరోజు ఆ సొసైటీలకు సంబంధించిన భూమిని కూడా కలుపుకొని మొత్తం నాలుగు వందల యాభై ఎకరాల్లో IT పార్క్ను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా వివాదాస్పదంగా మారింది. ఇలా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హైదరాబాద్ నగరం చుట్టుపక్కల తాను చేయాలనుకుంటున్న కొన్ని అభివృద్ధి పనులు, ముఖ్యంగా పారిశ్రామికీకరణ అభివృద్ధి కోసం చే చేస్తున్న పనులు ఈరోజు ముందుకు సాగడం లేదు. అవన్నీ కూడా వివాదాల్లో చిక్కుకోవడం తెలంగాణ ప్రభుత్వానికి ఒక రకంగా అప్రతిష్ట తీసుకుని వచ్చే అంశం. ఇంకా మిగిలింది ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా భావించే ఫోర్త్ సిటీ. ఆ ఫోర్త్ సిటీపై ఇప్పటికే ఎన్నో అభ్యంతరాలు లేవనెత్తబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ వివాదాలు లేకుండా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయాలు వివాదాలకు తావివ్వకుండా నిర్ణయాలు తీసుకుంటే ఇంతటి గందరగోళం నెలకొనే అవకాశం లేదనే విషయం మనకు స్పష్టమవుతుంది. ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వం దుందుడుకుగా తొందరపాటుతో ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటోంది. అందుకనే ఇటా ఇలాంటి వివాదాలు చుట్టుముడుతున్నాయనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.